సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలం కేసీఆర్ నగర్లోని హనుమాన్ టెంపుల్ దేవాలయంలోని రాములవారి విగ్రహాన్ని కావాలని వీళ్ళు ధ్వంసం చేయడం జరిగింది. నిన్నటి రోజున వేరే వాళ్ళు మైనార్టీస్ వాళ్ళ ఇంట్లో హల్దీ ఫంక్షన్ చేసుకోవడం జరిగింది. దాని ఉద్దేశంతో వీళ్ళు రాముని విగ్రహము ధ్వంసం చేయడం జరిగిందని మేము ఖచ్చితంగా చెప్తున్నాము. దీనిపైన పోలీసు వాళ్ళు పూర్తి చర్య తీసుకొని నేరస్తులను పట్టుకొని శిక్షించాలని మేము చెప్తున్నాం.
జై శ్రీరామ్.
దీనిపైన మరొకసారి ఇట్లాంటి నేర చరిత్రలు ఉన్న వారు ఎవరైనా కానీ మా మతం చిచ్చు పెట్టాలని చూసినట్టుంటే వారిపైన కూడా మేము ఎట్లాంటి దాడులకు పాల్పడతామనేది ముందు ముందు చూస్తుంటారు. మీరు మా హిందూ సోదరులను గురించి కానీ మీరు తక్కువ అంచనా వేసుకొని మాట్లాడినట్టుంటే మేము కూడా మా హిందూ సోదరులది ఎట్లా ఉంటుంది అనేది మీరు కూడా రుచి చూడాల్సి వస్తుంది కంపల్సరీ. ముందు ముందు జాగ్రత్తగా చూసుకొని మేము ఇంతవరకు పూర్తిగా ఏ వ్యక్తి అనేది నిర్ధారించలేకపోతాం కాబట్టి ఊరుకుంటాం.
అప్పుడన్నా కొంచెం జాగ్రత్తగా.
ఎవరు ముట్టినా కానీ అట్లా.
లెవెలో నీకెక్కడ?